ఇంటి ముందు కలాపి ఎందుకు చల్లాలి? సూర్యోదయానికి ముందే కలాపి చల్లాలి. సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో కలాపి చల్లకూడదు. కొన్ని మతాచారాలను ఎందుకు, ఏమిటి అని ప్రశ్నించకూడదు. అలాగని ఎందుకో తెలుసుకోకుండా కూడా ఉండకూడదు. ఒకానొకప్పుడు మన దేశంలో గురుకులాల్లోని విద్యార్థులు భిక్షమెత్తి గురువుకి సమర్పిస్తూ విద్యాభ్యాసం చేసేవారు. గ్రామ పురోహితుడు, బౌద్ధ భిక్షువులు కూడా భవతీ భిక్షాం దేహి అని గృహస్థులను అర్థించేవారు. అతిథి దేవోభవ అన్న సంస్కృతి మనది. బియ్యం, జొన్నలు, రాగులు మొదలైన ఆహార ధాన్యంతో పాటుగా కూరగాయలు కూడా ధర్మాచారంగా దానం చేసేవారు ఆనాటి గృహస్థులు. ఆవు పేడతో కలాపి చల్లి రంగవల్లులు దిద్దిన ఇంటి ముందు మాత్రమే ధర్మభిక్షను అర్థించేవారు. ఏ ఇంటి ముందైనా కలాపి లేకుండా ఉంటే ఆ ఇంటిలో ఏదో అశుభం జరిగి ఉంటుందని, ఇంటిలోని వారికి తీవ్ర అనారోగ్యం కలిగి ఉంటుందని అర్థం చేసుకుని ముందుకు సాగిపోయే అవగాహన, ఆ పద్ధతి ఉండేది ఆ రోజుల్లో. కాలక్రమేణా ఇదొక ఆచారమైంది. ఆవు పేడను నీటిలో కలిపి కలాపి చల్లడం వల్ల రోగకారక క్రిమి ఇంటిలోనికి ప్రవేశించకుండా ఉంటుంది. రకరకాల రంగవల్లులు ఇంటి ఇల్లాలి కళాత్మక దృష్టిని, కళా ప్రావీణ్యాన్ని తెలియజేస్తాయి. వండి వార్చడమే కాకుండా పూర్వ స్త్రీలకు కళా నైపుణ్యం దండిగా ఉండేది.